ఇక తులారాశి వారి ఫలితాలని పరిశీలిస్తే గురుడు అష్టమంలో ఉన్నాడు, శని ద్వాదశంలో ఉన్నాడు. కాబట్టి ఇతరుల బాధ్యతల్ని తలకెక్కించుకోవడం ఏమాత్రం సరికాదు. చిత్తా నక్షత్ర జాతకులు తమ పనిని వాయిదా వేసుకుంటూ ఇతరుల పనిని భుజం మీద వేసుకుని చివరికి నిందపడే అవకాశం ఉంది. కాబట్టి అస్సలు ఆ జోలికి వెళ్ళకండి. స్వాతి నక్షత్రం వాళ్ళు మేము ఏ పనినైనా చేయగలం అని అనుకుంటూ సాహసంతో ఈ వారం అంతా కూడా ఏ పనికి ముందుకు సాగకపోవడం చాలా మంచిది. విశాఖ నక్షత్రం వాళ్ళు తామొక్కరే ఒక ఆలోచనని చేసుకుని దాన్ని కార్యరూపంలో పెట్టడం ఏమాత్రమూ సరికాదు. మొత్తం మీద ఈ రాశివారు ఈ వారం ఏ విధమైన ప్రధాన నిర్ణయము చేయకుండా ఉండడం చాలా మంచిది. దైవపరంగా అయినట్లయితే లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవడం సరైనటువంటిది. దానపరంగా అయితే ఆలయానికి విడి పువ్వులని ఈ వారం రోజుల పాటు అందించడం ఎంతైనా సరైనది. మూఢమి వెళ్ళిపోతున్న కారణంగా ఈ రాశివారు వాహనాల కొనుగోళ్ళని చేయడం సరైనదే.